Hello, hi, welcome to In My Kitchen official. Please subscribe, like, share చేసుకోండి. ఈరోజు వీడియోలో చూపించిన ఫ్రూట్ ఏంటో మీరు గెస్ చేశారా? మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు ఈ ఫ్రూట్ని లక్ష్మణ ఫలం అంటారండి. మనకి రామఫలం తెలుసు, సీతాఫలం తెలుసు, రామఫలం తెలుసు. లక్ష్మణ ఫలం అయితే నేను చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. నాకు మార్కెట్లోకి ఇది కనిపించింది. ఒక్కొక్కటి 1 kg, 1.5 kg, 2 kgs దాకా కూడా పెద్ద పెద్దగా ఉన్నాయండి. సరే, ఇది నేను కూడా టేస్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. అందుకనే ఒకటే పర్చేస్ చేసుకొని తీసుకొని వచ్చానండి. ఈ గ్రీన్ కలర్ ఉంది రామఫలం అండి. ఈ బ్రౌన్ కొంచెం రెడ్ షేడ్లో ఉన్నాయి మాత్రం రామఫలం. ఈ రామఫలం సీతాఫలం అయితే అందరికి ఐడియా ఉంది. ఒకవేళ మీకు ఎవరికైనా తెలియకపోతే మాత్రం కామెంట్ చేయండి. ఇది కూడా ఓపెన్ చేసేసి దీనికి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి పెడతాను, వీడియోలో పెడతాను. అయితే ఇప్పుడు లక్ష్మణ ఫలం ఎలా ఉందంటే పైన మొత్తం గ్రీన్ కలర్లో ఉండి దానికి మొత్తం ముళ్ళు ముళ్ళులు ఉన్నాయండి. అది పండిపోయినప్పుడు ఆ ముళ్ళులు మొత్తం బ్లాక్ బ్లాక్ అయిపోయింది, కొంచెం బ్లాక్ బ్లాక్గా. ఫ్రూట్ అయితే ఇట్లా మెత్తబడిపోయింది. ఇంకెందుకు లేటు, ఒకసారి కట్ చేసేసి నేను కూడా టెంప్టింగ్ ఉందా, ఎలా ఉంటుంది లోపట, ఏంటి టేస్ట్ అని నేను కూడా ఫస్ట్ టైము ఎదురు చూస్తున్నాను. సరే, ఇంకెందుకు లేటు, కట్ చేసేసానండి. కట్ చేసేసి ఇలా అనగానే లోపల మొత్తం అసలు చాలా బాగా వైట్ కలర్లోకి వచ్చింది చూడండి. అసలు చాలా బాగుంది. సేమ్ సీతాఫలం లాగానే ఉంది, కానీ కొంచెం టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. సరే, నేను కూడా చూడలేదు ఇప్పటివరకు, ఫస్ట్ టైమే. ఇలా అనగానే మొత్తం ఓపెన్ అయిందండి. లోపల మాత్రం ఇది కొంచెము పీచు పీచుగా ఉంది. మనకు సీతాఫలం అయితే మనకు డైరెక్ట్ ఇలా అనగానే స్మూత్గా వచ్చేస్తుంది, ఆ పల్పు నోట్లోకి వచ్చేస్తుంది కదా. అదే రామఫలానికి కూడా ఏంటంటే పిండి పిండి ఎక్కువ ఉంటుంది, గుజ్జు ఎక్కువ ఉంటుంది. అది కూడా ఇలా నోట్లో అనగానే వస్తుంది, కానీ దానికి స్వీట్నెస్ సీతాఫలం అంత స్వీట్నెస్ ఏ ఫ్రూట్స్కి రావండి. కాకపోతే కానీ అదైతే బాగుంది. నేను ఇంకొకటి హనుమంత్ ఫలం కూడా తినలేదు. హనుమంతుని ఫలం కూడా మీకు ముందు ముందు వీడియోలో చూపిస్తానండి కన్ఫర్మ్గా, డెఫినెట్గా. కొత్త కొత్త variety variety fruits, variety variety vegetables కూడా మీకు వండి చూపిస్తాను. నా వీడియోనైతే కంపల్సరీ వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు చూసానండి, కట్ చేయగానే మా పిల్లలు వావ్ అన్నారు. అసలు ఒక్కసారి మేము కూడా తినేస్తాం, మేము కూడా తినేస్తామని అందరం గబగబా ఇలా చేతులు పెట్టేసేసుకొని మేము నలుగురం తినేసేసామండి. అసలు నోట్లో పెట్టుకోగానే వావ్ అన్నాము. అసలు కొంచెం డిఫరెంట్ స్మెల్, మళ్ళా లైక్ అదేంటంటే కొంచెం నోట్లో పెట్టుకోగానే పుల్లగా వచ్చేసేసిందండి. మనం రసాల మామిడి పండ్లు ఉంటాయి కదా, మనము దాన్ని పిక్కకి ఇలా మనం తిన్న తర్వాత ఇలా నార వస్తుంది చూసారా, అలా నార నారగా వచ్చేసింది. ఫ్రూట్ మాత్రం పుల్లగా ఉందండి. జస్ట్ మీరు దీని టేస్ట్ కంపల్సరీ చేయాలి, మీరు తినలేదు అనుకుంటే మాత్రం నిజం చెప్పాలంటే మనము కొంచెం రసాల మ్యాంగోస్ పులుపు ఉన్నవి తింటే same as it is taste ఉంది. కాకపోతే ఇది ఏంటంటే మనకి క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కూడా 2 స్టేజ్లో ఏమో ఉన్న వాళ్ళకి కూడా ఈ పండు మంచిగా హెల్త్కి చాలా తగ్గిస్తుందంట. వీటి ఆకులు కూడా ఆయుర్వేదంలో వాడతారంటండి. ఇది హెల్త్కి మాత్రం చాలా మంచి పండు అంట, చాలా మంచి ఫ్రూట్. నేను మాత్రం మీకు ఒక చిన్న కప్పు నిండా గింజలు తీసేసి పలుపును మొత్తము మిక్సీ చేసేసుకొని జ్యూస్ చేద్దామని రెడీ చేస్తున్నానండి. ఇప్పుడు గింజలు తీసిన పలుపును తీసేసుకొని దీంట్లో ఒక చిన్న ముక్క, ఆల్రెడీ పుల్లగా ఉంది, లెమన్ అవసరం లేదు కానీ జస్ట్ అట్లా ఫ్లేవర్ కోసం అనేసి నేను ఒక చిన్న ముక్క అలా పిండాను. పిండేసేసి దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ షుగర్ వేసేసానండి. షుగరు చిన్నది అల్లం ముక్క కూడా వేసుకున్నాను. మీకు అల్లం ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేసుకోవచ్చు, నార్మల్గా కూడా బాగానే ఉంటుంది.
ఆల్రెడీ టేస్ట్ చేశాను కాబట్టి. ఇప్పుడు నేను వాటర్ పైనుండి వాటర్ పోసేసాను. వాటర్ పోసేసి మిక్సీ చేసేసుకున్నాను. జ్యూసర్లో జ్యూస్ చేసేసుకున్నానండి. జ్యూస్ చేసేసిన తర్వాత ఇది ఎలా అంటే అసలు జ్యూస్ చేసి నేను గ్లాస్లో పోయగానే దాని నిండా వచ్చేసింది. కానీ వాటర్ కూడా దీంట్లో ఎక్కువ వేసేసుకున్నానండి. ఎక్కువ వేసేసుకున్నా ఎలా అంటే లస్సీ ఉంటుంది కదా మనకు, తిక్కగా గడ్డ పెరుగుతోని లస్సీ చేస్తాను చూసారా, అలా లస్సీ లాగా వచ్చేసింది. పైన డెకరేషన్ కోసం ఈ గింజలు పెట్టాను అంతే, అవి తినాల్సిన అవసరం లేదు. ఇలా స్ట్రా వేసుకొని తాగాను, చాలా చాలా బాగుంది. ఇలానే వాచ్ చేయండి. కొత్త కొత్త ఐడియాస్, కొత్త కొత్త వీడియోస్ కూడా మీకు చూపి.